ఓం శ్రీ సాయిరాం. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం అండి. తరువాయి భాగం 37వ ప్రకరణం. మా హైదరాబాద్ శానిటోరియం ఆవరణలో మాతృశ్రీ ఈశ్వరమ్మ గారి పేరిట ఒక ప్రసూతి కేంద్రాన్ని స్థాపించడానికి బాబా ఆమోదం తీసుకున్న తర్వాత ఆ కేంద్ర స్థాపనకు అవసరమైన ఏర్పాట్లు చురుగ్గా సాగాయి. మే నెల 6వ తేదీ ఈశ్వరమ్మ గారికి అంకితమైన రోజు కాబట్టి ఈ కేంద్రం ఆనాడే ప్రారంభించడం ఉచితమని భావించి ఆనాటికి అన్ని ఏర్పాట్లు ముగించుకున్నాము. ప్రారంభకులుగా అప్పటికీ సజీవులుగా ఉన్న కీర్తిశేషులు న్యాయమూర్తి పార్థసారథి గారిని ఏర్పరచుకొని ఆయనను ఆహ్వానించాము. ఆయన కూడా దయతో అంగీకరించారు. ఆనాటి కార్యక్రమాలు ఉదయం నగర సంకీర్తనతో ప్రారంభమయ్యాయి. నగర సంకీర్తన రామంతపూర్ గ్రామం అంతా తిరిగి వచ్చిన తర్వాత భజన కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని శివం గాయక బృందం నిర్వహించారు. తర్వాత ఉద్ఘాటన కార్యక్రమం. ఈ సందర్భంలో జరిగిన ఒక సంఘటనను గురించి ఇక్కడ చెప్పుకోవాలి. భజన కార్యక్రమం జరుగుతూ ఉండగా మద్రాసులోని నా కుమారుడు అభయ్ వద్ద నుండి నాకొక చెడ్డ వార్త వచ్చింది. హైదరాబాద్ నుంచి ఒక స్నేహితునితో సహా మోటార్ సైకిల్ మీద మద్రాసు వెళ్తూ ఉన్న నా కనిష్ట పుత్రుడు శేఖరు ఒక రోడ్డు ప్రమాదంలో చిక్కుకున్నాడని, గట్టి దెబ్బలే తగిలాయని, అతనిని మద్రాసుకి తీసుకువచ్చి ఆసుపత్రిలో చేర్పించామని ఆ వార్త. ఒక్క క్షణం పాటు నా మనస్సు వికలమైంది. కానీ మరుక్షణమే నిలువరించుకొని నేను ఇక్కడ బాబా భజనలో ఉన్నానని, శేఖరును మంచి ఆసుపత్రిలో చేర్పించి మంచి చికిత్సకు ఏర్పాటు చేయమని, అన్నిటికీ ఆపద్బాంధవుడు శ్రీ సాయిబాబాయే ఉన్నారని, ధైర్యంగా ఉండమని, ఎప్పటికప్పుడు ఈ విషయమై నాకు సమాచారం అందిస్తూ ఉండమని అభయ్కి చెప్పి తిరిగి భజన కార్యక్రమంలో పాల్గొనడానికై వెళ్ళిపోయాను, పూర్తిగా బాబాపై భారముంచి. భజన కార్యక్రమం ముగిసిన తర్వాత ఆహుతులందరికీ ప్రసాదంగా కాఫీ పలహారాలు వితరణ చేశాము. ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ప్రసాదాలు పంచుతూ ఉన్న సమయంలో అచ్చటికి ఒక అగంతకుడు వచ్చాడు. అతన్ని చూస్తే ఒక గ్రామీణుడు అనిపించింది. పరిసర గ్రామాల నుంచి వచ్చి ఉండవచ్చుననుకుని అతనికి కూడా పలహారాలన్నిచ్చాను. అతను సంతోషంగా ఆరగించాడు. ఇంకా కొంచెం కావాలా అని అడిగాను. కావాలన్నాడు. ఇచ్చి అతను తృప్తిగా పలహారం సేవిస్తూ ఉంటే సంతోషంగా అతని వైపు చూస్తూ నిలబడ్డాను. అతను తిన్న తర్వాత తృప్తిగా ఉందా అని అడిగాను. దానికి బదులుగా మీకు సంతోషంగా ఉందా అని ఎదురు ప్రశ్న వేశాడు.
అతనితో మాట్లాడుతూ ఉన్నంతసేపు అతను నా వంక తదేక దీక్షగా అదో విధంగా చూస్తూ ఉండడం గమనించాను. తర్వాత అతనికి కాఫీ, తినుబండారాలు ఇచ్చిన పాత్రలు కడిగి రావడానికి వెళ్ళాను. అతను అక్కడే ఉండడం వల్ల తిరిగి వచ్చిన తర్వాత అతని గురించిన వివరాలు తెలుసుకుందామని అనుకున్నాను. కానీ నేను తిరిగి వచ్చేసరికి అతడు అక్కడ నుండి అదృశ్యుడయ్యాడు. నేను తిరిగి రావడానికి 2 నిమిషాల కన్నా ఎక్కువ పట్టి ఉండదు. ఇంతలో అతను ఆ స్థలాన్ని వదిలి బయటికి వెళ్ళడానికి అవకాశమే లేదు. గేటు దగ్గరికి చేరడానికి అంతకంటే ఎక్కువ కాలం పడుతుంది. అందువల్ల ఆ వ్యక్తి అక్కడే ఎక్కడో ఉండగలడని భావించి ఆ స్థలమంతా వెతికాను. కానీ అతని జాడ ఎక్కడా కనిపించలేదు. అప్పుడు నాకు స్ఫురించింది, ఆ వ్యక్తి రూపములో సాక్షాత్తు శ్రీ సాయిబాబాయే అక్కడికి విజయం చేశారని. అప్పుడు అర్థమైంది, ఆ వ్యక్తి నాతో మాట్లాడినంతసేపు నా వైపు చూసిన తీరు అది స్వామి యొక్క ఆశీర్వాదపూర్వక కృపాదృష్టులని ధన్యుడనని తలచి భక్త మందారుడు సాయికి వేనవేల నమస్కారాలు అందించుకున్నాను. ఆ సాయంత్రమే నాకు మద్రాసు నుండి ఒక వార్త అందింది. నా కుమారుడు శేఖర్కు తగిలిన దెబ్బలు కొంచెం తీవ్రమైనవే అయినా ఆసుపత్రిలో తగిన వైద్య చికిత్సను అందుకుంటున్నాడని, ఆదుర్దా ఏమీ లేదని, భుజపుటెముక తుంట ఎముక విరిగాయట, త్వరలో కోరుకోగలడని. ఇట్టి విపత్కర సమయంలో నాకు అండగా నిలిచినందుకు తామే స్వయంగా ఆ వ్యక్తి రూపములో ఆనాటి కార్యక్రమానికి విజయం చేసి ప్రసాదం స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేసినందుకు స్వామిని మనసారా మననం చేసుకొని నతశిరస్కుడనై నమస్కరించుకున్నాను. 1978వ సంవత్సరం మార్చి 16వ తేదీన సాయంత్రము విమానములో బాబా ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. ఆ సమయంలో నేను శివంలోని క్లినిక్లో పనిచేస్తున్నాను. సాధారణంగా బాబా హైదరాబాద్లో మకాం ఉన్న రోజులలో ఆదివారం మాత్రమే కాక ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు క్లినిక్ తెరిచే ఉంచేవారు. ఆ మరునాడు నేను మామూలు ప్రకారం ఉదయపు భజన కార్యక్రమంలో పాల్గొన్నాను. భజన పూర్తి అయిన అనంతరం బాబా నా కొరకై కబురంపారు క్లినిక్కు రమ్మని. నేను వెంటనే క్లినిక్ వెళ్ళాను. కానీ అప్పటికే బాబా ఆ స్థలం చేరుకున్నారు. మేము క్లినిక్ నిర్వహిస్తున్న పద్ధతిని గురించి బాబా తెలుసుకోగోరారు. నేను సవివరంగా అన్ని వారికి నివేదించాను. బాబా సంతోషించినట్టే కనిపించారు. ఆ అదను తీసుకుని ధైర్యం చేసి బాబాను హైదరాబాదు శానిటోరియంను, బర్కత్పురాలో ఉన్న మా ప్రసూతి వైద్య కేంద్రాన్ని దర్శించి పావనం చేయమని సవినయంగా కోరాను. బాబా దయతో నా కోరికను మన్నించి అలాగే వస్తానని సెలవిచ్చారు. అపరిమిత ఆనందంతో ఆ రెండు స్థలాల్లో ఉన్న మా సిబ్బందికి ఈ వార్త తెలియచేసి శ్రీ బాబా వారి రాకకు అన్ని ఏర్పాట్లు చేసి ఎదురు చూస్తూ ఉండమని హెచ్చరించాను. కానీ వారి రాక ఏ సమయంలో జరుగుతుందో తెలియక వారికి సన్నిహితులు, సమితి సభ్యులు అయిన శ్రీ విడి ప్రసాదరావు గారిని సంప్రదించాను. వారు కొంచెం సందేహంగా ఎప్పుడు వస్తారో చెప్పడం కష్టమని, అసలు వస్తారని కూడా తనకు నిజంగా నమ్మకం లేదని కొంత నిరుత్సాహకరంగా పలికాడు. నేను చాలా నిరుత్సాహం చెందిన మాట వాస్తవం. కానీ శ్రీ రమణారావు గారు మాత్రం బాబా వస్తామన్న తర్వాత తప్పకుండా వస్తారని, ఎప్పుడు వస్తారో మాత్రం చెప్పడం కష్టమని, ఎప్పుడైనా రావచ్చునని నాకు ధైర్యం చెప్పారు. మా తరపున నేను, మా సిబ్బంది మాత్రం వారు ఎప్పుడు వచ్చినా అమితోత్సాహంతో శ్రీవారిని ఆహ్వానించడానికి సిద్ధంగానే ఉన్నాము. కానీ మాకు అదృష్టం అప్పుడు కాదు కదా, ఈనాటికి కూడా కలగలేదు. ఆ శుభగడియలు ఎప్పుడు వస్తాయో స్వామికే తెలియాలి. 1978 మార్చి నెల 18వ తేదీ శనివారము నా జీవితంలో అత్యంత శుభదినం, మరపురాని దినం. ఆనాడు కరుణాసముద్రుడు స్వామి నన్ను హైదరాబాదు సమితి సభ్యునిగా నియమించారు. నాతో పాటు ఇంకొక ఇద్దరు పెద్దలు కూడా ఆనాడే సమితి సభ్యులుగా బాబాచే నియమించబడ్డారు. ఒకరు అప్పుడు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో జర్నలిజం విభాగానికి ముఖ్యాధ్యాపకుడుగా ఉండి తర్వాత ఖటార్ దేశానికి భారత రాయబారిగా నియమితుడైన డాక్టర్ బషీరుద్దీన్. రెండవ వారు ఆ రోజులలో హైదరాబాదు జంట నగరాల పోలీసు డిప్యూటీ కమిషనర్గా వ్యవహరిస్తూ ఉండిన శ్రీరామమూర్తి. ఆ సాయంత్రమే ఏర్పాటైన సమితి సమావేశంలో కొత్తగా నియమితములైన మా ముగ్గురి చేత బాబాను పుష్పమాల అంకృతుణ్ణి చేయడానికి అవకాశం కల్పించారు. సమావేశం సుమారు 2.5 గంటల కాలం జరిగింది. అనంతరం శ్రీ సత్యమూర్తి ఇంట్లో శ్రీ బాబా వారి సరసన మాకందరకు మధ్యాహ్న భోజనం. ఆ భోజన సమయంలో బాబా మా అందరి మధ్యన తిరుగాడుతూ ఆ విందును గురించి, మా మా స్వంత విషయాలను గురించి అతి ఆత్మీయంగా ప్రశ్నిస్తూ చాలా ఉల్లాసంగా కాలం గడిపారు. నాకు ప్రసాదింపబడిన ఈ సమితి సభ్యత్వ కారణంగా నాకు శ్రీవారికి ఇంకా కొంత సన్నిహితంగా రావడానికి, సమితి కార్యకలాపాలలో, కార్యక్రమ నిర్ణయాలలో, నిర్వహణలో ఇంకా కొంచెం సన్నిహితంగా పాల్గొనడానికి అవకాశం లభించింది. అది ఒక మహద్భాగ్యంగా నేను ఎంచుకొని తృప్తుడనయ్యాను. ఆ సాయంత్రం లాల్ బహదూర్ స్టేడియంలోని ఇండోర్ ఆడిటోరియంలో ప్రత్యేక ఆహుతుల సమక్షాన ఒక సభ జరిగింది. ఆ సభకు పురప్రముఖులు, ప్రభుత్వాధికారులు చాలామంది ఆహ్వానింపబడ్డారు. వారిని ఉద్దేశించి బాబా ఒక గంటకు పైగా ఉపన్యసించారు. మామూలుగానే బాబా తెలుగులో మాట్లాడారు. ఆ ప్రసంగాన్ని డాక్టర్ భగవంతం ఆంగ్లంలోకి అనువదించారు. సభాసదులంతా ఆ ప్రసంగాన్ని అతి శ్రద్ధగా, నిశ్శబ్దంగా విని ఆనందించారు. ప్రసంగం ముగిసిన తర్వాత స్వామి తమ మృదుమధుర కంఠముతో 3 భజనలు కూడా పాడి వినిపించారు.
సభానంతరము ఆ ప్రదేశాన్ని విడిచి వెళ్ళే సభికుల ముఖాలలో కనిపించిన ముఖ కవలికలను చూస్తే వారు ఆ ప్రసంగాన్ని, తర్వాత బాబా ఆలపించిన గీతాలను ఎంత ఉత్సాహంతో శ్రద్ధతో ఆస్వాదించారో వ్యక్తమవుతుంది. సాధారణంగా బాబా ఎప్పుడు హైదరాబాదు విజయం చేసినా నడిచే కార్యక్రమం ఈ విధంగా ఉంటుంది. ఉదయము 4:45 నగర సంకీర్తనము ప్రారంభమవుతుంది. అందులో అశేష భక్తజనం, పురుషులు, స్త్రీలు పాల్గొంటారు. బాబా భజనలను మృదంగ వాద్య సహితంగా పాడుకుంటూ ఈ భక్త బృందం పరిసర పురవీధుల గుండా తిరిగి సుమారు 6 గంటలకు శివం చేరుకుంటుంది. ఆ సమయంలో శ్రీవారు మొదటి అంతస్తుపైనున్న ఒక ముఖద్వారం వద్ద నిలబడి ఈ క్రింద సమావేశమయ్యున్న అశేష జనానీకానికి తమ భవ్య ప్రభాత దర్శన భాగ్యము కలుగజేస్తారు. ఆ విధంగా ఒక 10 నిమిషాలు తనివితీరా ముగ్ధులై స్వామిని దర్శించుకొని తర్వాత బాబాను పుష్పమాలాలంకృతులను చేసి కర్పూర హారతి ఇస్తారు. ఆ తరువాత బాబా తమ అభ్యంతర గృహంలోనికి నిష్క్రమిస్తారు. ఆ తర్వాత తిరిగి 8 గంటలకు భక్తులు సమావేశమై శివం భజన మండలి వారు నిర్వహించే భజన కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ సమయంలో తిరిగి బాబా లోపల నుండి బయటికి వచ్చి ఆ స్థలంలో సమావేశమై ఉన్న ప్రజానీకం మధ్య తిరుగాడుతూ కొంతకాలం గడుపుతారు. అలా సుమారు అరగంట అయిన తర్వాత తిరిగి హారతి, బాబా నిష్క్రమణ. మళ్ళీ సాయంత్రం ఇంకే ప్రత్యేక కార్యక్రమం లేకపోతే తిరిగి భజన, అనంతరం స్వామి ఉపన్యాసము, తిరిగి మాలాలంకరణ, హారతి. స్వామి హైదరాబాదులో ఉన్నంత కాలము వారి విడిది స్వామికై ప్రత్యేకంగా శివం సౌధంలో నిర్మింపబడిన గదులలోనే. ఈ మారు బాబా హైదరాబాదు విచ్చేసిన అవకాశాన్ని పురస్కరించుకొని శివం వైద్య బృందం వారు ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశాము. ఆ సమావేశానికి మాతో స్వచ్ఛందంగా సహకరిస్తూ ఉన్న వైద్య నిపుణులందరూ ఆహ్వానించాము. వారందరూ వివిధ వైద్య విభాగాలలో ప్రత్యేక శిక్షణ పొంది పేరెన్నిక కన్న దిట్టలు. ఆనాటి ఉదయపు భజన కార్యక్రమం ముగిసిన తర్వాత ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో స్వామి మా అందరి మధ్య చాలా ఉల్లాసంగా మా అందరితో ఆత్మీయంగా ముచ్చటిస్తూ కాలం గడిపారు. ఈ అదనును సద్వినియోగం చేసుకొని మేము ఈ మధ్యనే ఏర్పాటు చేసిన ప్రత్యేక నిపుణుల విభాగాన్ని కూడా ప్రారంభోత్సవం జరిపించాము. ఆ మరునాడు బాబా మా వైద్య బృందానికంతకు శ్రీవారి పాద నమస్కార భాగ్యాన్ని కలుగచేసి మమ్మ ఆశీర్వదించి మాకు వారి స్వహస్తాలతో లడ్డూ ప్రసాదాన్ని అందించి మమ్ములను ధన్యులను చేశారు. ఆనాడే వారి బెంగళూరు ప్రయాణం. మేమందరము వారిని సాగనంపడానికి వాయు విమాన క్షేత్రానికి వెళ్ళాము.
బాబా హైదరాబాదులో విడిది ఉన్న ప్రతిదినము మాకొక పర్వదినము. మా అందరి హృదయాలు ఆనందోత్సాహాలతో పునరుజ్జీవితమవుతాయి. తిరిగి మా సేవా కార్యక్రమ నిర్వహణకు బద్ధ కంకణులమవుతాము. కానీ వారి నిష్క్రమణ మాత్రము ఎంత కాదనుకున్నా మా హృదయాల్లో ఒక వెలితిని ప్రవేశపెట్టి బాధాకరంగానే పరిణమిస్తుంది. అందుకు తోడు మా మనస్సులలో మాత్రం వారి యందు ఇతోధిక భక్తి తత్పరతను పాదుకొని వేస్తుంది. మొదట్లో మా వైద్య సేవా కార్యక్రమం శివం వైద్య కేంద్రానికి, గ్రామీణ వైద్య శిబిరాలకు మాత్రమే పరిమితమై 1977వ సంవత్సరం నవంబర్ మాసం నుండి పుట్టపర్తిలో స్వామి సన్నిధిన ఆర్తులకు నా ఓపిన వైద్య సేవనందించే అవకాశం లభించింది. పుట్టపర్తిలో జరిగే ప్రత్యేక ఉత్సవ సమయాలలోనూ సమావేశ సమయాలలోనూ వాటిలో పాల్గొనడానికి అక్కడికి తరలివచ్చే ప్రజానీకము సౌకర్యార్థమై 2 అవసర వైద్య కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. ఈ సంవత్సరం నవంబరు 20వ తేదీన ప్రారంభమయ్యే సత్యసాయి సేవా సమితి సభ్యుల అఖిల భారత సమావేశం సందర్భంలో కూడా అట్టి వైద్య కేంద్రాలను పుట్టపర్తిలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి తదనంతరము అనగా నవంబర్ 23న జరిగే స్వామి జన్మదిన ఉత్సవాలలోనూ పాల్గొనడానికి పెద్ద సంఖ్యలో జనము పుట్టపర్తి చేరుకుంటారు. ఆ ఉత్సవాలలో పాల్గొనడానికి నేను, నా మిత్రుడు శేషగిరిరావు, అతని శ్రీమతి వాణీదేవి, ఇతర హైదరాబాద్ సేవాదల్ వాలంటీర్లతో బస్సులో హైదరాబాదు నుండి పుట్టపర్తికి బయలుదేరాము. సేవాధర్మంగా నేను పుట్టపర్తి ప్రయాణం అవడం అదే మొదటిసారి. మేము పుట్టపర్తి చేరుకునేసరికి చాలామంది సేవాదళ సభ్యులు, ఇతర ఆహ్వానితులు విచ్చేయడం, ప్రశాంతి నిలయం ఆవరణలో ఉన్న నివాస స్థలాలన్నీ నిండిపోవడం జరిగిపోయింది. అందువల్ల మేము పుట్టపర్తి గ్రామంలో ఉన్న పాత కళ్యాణ మండపంలో బస చేయవలసి వచ్చింది. 19వ తేదీ ఉదయం అంటే మేము పుట్టపర్తి చేరిన రోజు ఉదయం నాతో ఒక చక్కని పూలమాలను తీసుకుని పూర్ణచంద్ర మండపంలో గద్దెకు సమీపంలో ఆసీనున్నై ఉన్నాను. ఆ మండపంలోనికి పూలదండలెవరూ తేరాదనే అక్కడ కట్టడి నాకేం తెలుసు? ఇంతకుముందు హైదరాబాద్లో నేను స్వామికి ఎప్పుడు పూలదండలు సమర్పించినా దాన్ని దయతో స్వామి స్వీకరిస్తూనే వచ్చారు. ఏమి చేయాలో తోచలేదు. ఇంతలో స్వామి రానే వచ్చారు. వారి ఆవాసనమున ప్రశాంతి నిలయ మందిరాన్ని విడిచి నడిచి వచ్చి పూర్ణచంద్ర మండపాన్ని ప్రవేశించారు. ఆ సమీపంలోనే కూర్చుని ఉన్న నేను ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని లేచి నిలబడి స్వామిని పుష్పమాలాలంకృతుణ్ణి చేసి పాదనమస్కారం చేశాను. స్వామి నా చర్యను నిరసించలేదు, గ్రహించారు. నేను అమితానందం పొందాను. ఆ విధంగా ఆనాటి సమావేశానికి నేను అర్పించిన హైదరాబాదు పూలదండే నాంది పలికింది.
ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై భోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.